అందరికంటే ఎక్కువ చంద్రబాబు గురించి నాకే తెలుసు, అతను ఏ విధంగా స్పందిస్తాడు మా మీద. కాబట్టి ఇంత టార్గెట్ చేసినా కూడా మేము పోరాడతాము. ఏది వచ్చినా కానీ మంచి అయినా చెడ్డ అయినా కానీ భరించే శక్తి మా కుటుంబానికి ఉంది.
సరే, జగన్మోహన్ రెడ్డి గారికి పక్కన ఎవరైతే సపోర్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేస్తున్నారు.
ఇప్పుడు
అందుకోసమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, మిథున్ రెడ్డిని టార్గెట్ చేస్తా ఉన్నారు. ఈ టార్గెట్ని ఎదుర్కొంటారా సార్?
జగన్మోహన్ రెడ్డి గారి కోసం మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారని నేను అనడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా టార్గెట్ చేస్తున్నారు. మమ్మల్ని టార్గెట్ చేస్తే ఆయన టార్గెట్ చేసినట్లు. మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము. ఏదైనా ఎన్ని ఇబ్బందులైనా ఇంతకు ముందే చెప్పాను, మేము రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఉన్నా మా కుటుంబం ఒకవేళ మేము లేకపోయినా మా బిడ్డలు బిడ్డలు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తారు తప్ప మేము పార్టీలు మారడము లేకపోతే నమ్మక ద్రోహం చేయడము అలాంటివి చంద్రబాబు చేసినట్లు చేసే పరిస్థితి మాకు.